Sirivella మండల కేంద్రంలో గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు బిచ్చగాళ్ల వేషంలో చిన్నారిని కిడ్నాప్ చేసే ప్రయత్నం కలకలం రేపింది. సిరివెల్ల గ్రామంలోని బలిజపేటలో ఇద్దరు వ్యక్తులు బిచ్చగాళ్ల వేషంలో ఇంటి వద్దకు వచ్చి అన్నం పెట్టండమ్మా అని ఇంటి వద్దకు వచ్చి అడగగా యజమానురాలు అన్నం కోసం ఇంట్లోకి వెళ్ళింది. బయట ఉన్న చిన్నారిని కిడ్నాప్ చేసే యత్నం చేశారు. చిన్నారి మెడపై కత్తి పెట్టి కిడ్నాప్ చేయాలని ప్రయత్నం చేశారు. అడ్డు వస్తే చంపుతామంటూ బెదిరించటంతో యజమానురాలు కేకలు వేసింది. దీంతో గుర్తు తెలియని వ్యక్తులు అక్కడి నుంచి పరారయ్యారు. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో విచారణ చేపట్టారు.
ఎన్ని గంటలకు వచ్చింది అదంటే?
నిన్న మధ్యాహ్నం 1:30కు వచ్చింది.
హ్మ్.
మేము పాపని తీసుకొని పోతా అంటే ఇవ్వలేదని మమ్మల్ని కత్తి చూపి బెదిరించింది.
హ్మ్.
నేనైతే ఖచ్చితంగా తీసుకుపోతా అని, మీరైతే అడ్డు తప్పుకొని నేను తీసుకుపోతా.
హ్మ్.
మేము ఆమె ఎన్నుకుంటుందని కొట్టినాం. కొట్టిన తర్వాతకి ఆమె అయితే నేను తీసుకుపోతాను గేట్ వరకు వచ్చింది.
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాతకి మేము ఆమె మూతి స్కార్ఫ్ ఇగ్గుతుంటే పాపని ఇసిరేసి పారిపోయింది.
హ్మ్. మళ్ళీ ఈరోజు?
మళ్ళీ ఈరోజు పొద్దున స్నానం చేస్తుంటే ఆ గోడ చాటు నుంచి తొంగి తొంగి చూస్తుంది. ఫస్ట్ నేను పట్టించుకోలేదు ఎవరో లేని, ఎందుకు మళ్ళీ మళ్ళీ చూస్తుందని చూస్తే ఆవిడే.
హ్మ్.
మేము చూసేసరికి అటు సైడ్ పారిపోయింది.
హుహుహు.
లేదు అమ్మకి లేదు, ఇప్పుడు వచ్చి చెప్పాను. ఈరోజు వచ్చిందట, నేను ఇంటికి వచ్చిన పిల్లలు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.